అందరికీ నమస్తే అండి గన్నవరం పసుపు వల్ల నేను వంశీని అరెస్ట్ చేస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో ఒక ట్వీట్ చేసారండి వంశీని అక్రమంగా అరెస్ట్ చేశారు వంశీ పైన అక్రమ కేసులు పెట్టారు వంశీ చాలా అమాయకుడు సొంతపోస నోట్లో ఏలు పెట్టినా సరే ఎందుకు నోట్లో ఏలు పెట్టాడని చెప్పేసి అని అడుగుతాడు అలాంటి అమాయకుడిని పట్టుకొని అమాయకుడి పైన కేసులు పెట్టేసి అరెస్ట్ చేసేసారని చెప్పేసి అని దీని సారాంశం మాట ఒకసారి చదివిన నేను ప్రత్యం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని అక్రమ కేసులో అరెస్ట్ చేసిన పోలీసులు గన్నవరం టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో ముందస్తు బేలుపై ఉన్న వంశీ ఇటీవలే ప్రియాదును కూడా వెనక్కి తీసుకున్న సత్యవర్ధన్ కానీ మళ్ళీ వంశీని టార్గెట్ చేసిన కూటమి నేతలు మరో అక్రమ కేసు పెట్టి వేధింపులు మరో అక్రమ కేసు ఏమీ కాదు వాడికి అక్రమంగా తరలిస్తున్న ఏపీ పోలీసులు ఇంకెన్నాళ్ళు కక్షపూర్వత కక్ష పూరిత రాజకీయాలే ఇగో ఈ కక్ష సాధింపు కక్ష పూరిత రాజకీయాలు కేసులు పెట్టడం అక్రమంగా అరెస్ట్ చేయడం ఇలాంటి పదాలు మీకు చెట్టవు ఈ సాంప్రదాయాన్ని తీసుకొచ్చిందే తమరు పైగా వల్ల వంశీ అమాయకుడు అని చెప్పే ప్రయత్నం అంత అమాయకుడేమీ కాదు చేసిన అరాచకాలు చాలా ఉన్నాయి ఇప్పుడు మీరు ఏదైతే పైన రాసుకొచ్చారో సత్యవర్తలు అని చెప్పేసి అనే వ్యక్తిని కిడ్నాప్ చేసి నాలుగు రోజులు చిత్రహింస పెట్టి ఫిర్యాదు వెనక్కి తీసుకునేలా చేసాడు అది కదా అసలు కేసు ఏమని కిడ్నాప్ చేసేస్తారో ఏమైనా చిత్రహింసలు పెట్టేస్తారో అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఇదే ధోరణి అధికారం లేకపోయినా సరే ఇదే ధోరణ అంటే వ్యక్తులు మీరు కిడ్నాప్ చేసేసి చంపేద్దామని చెప్పేసి బెదిరించేస్తారా అది కాకుండా పార్టీ ఆఫీస్ మన దాడులా అది కాకుండా నోటికి ఎంత వస్తే అంత ఏది పెడితే మాట్లాడేస్తారు మీరు చూసినట్టు మాట్లాడేస్తారా కేసులు పెడితేనేమో అక్రమ కేసులే ఇప్పుడు సుతపూసా జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడి లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం తగలెట్టేస్తే ఆ నొప్పి తెద్దు నేను అందరికీ కూడా కదా మీ పార్టీ ఆఫీస్ దగ్గరికి వచ్చి మీ పార్టీ ఆఫీస్ని తగ్లెట్టేసి జగన్మోహన్ రెడ్డి గురించి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న గురించి వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న గురించి వాళ్ళ తాత ముత్తాతల గురించి వ్యంగ్యంగా ఎటకారంగా మాట్లాడేసి మమ్మల్ని ఎవడో ఏమీ పీకలేడు వంశీ అలాగే మాట్లాడలేడు పార్టీ ఆఫీసుల మీద దాడులు చేయించి తెలుగుదేశం కార్యకర్తల నాయకులను ఇబ్బంది పెట్టి పైగా ఎవడన్నా అడిగితే మీడియా ముఖంగా బహిరంగంగానే మమ్మల్ని ఎవడో ఏమీ పేకలేడు మేము పెద్ద తోపు తురుము కాలమే ఆ వీడియో కూడా వినిపిస్తా ఒకసారి ఉండండి ఇక్కడ ఎక్కడ ఉండాలి అది కూడా వాళ్ళని నేను వంశీయమా ఇక్కడ చెప్పేసి అని మీరు ఫీల్ అయిపోతున్నారు కానీ ఉండు ఇదిగో ఈ వీడియోనే పార్టీ ఆఫీస్ తాగలెట్టేసిన తర్వాత ఇలా పార్టీ ఆఫీస్ని తాగలెట్టేశారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి మీరే చేశారని చెప్పేసానని అంటే మళ్ళీ దానికి కూడా సాక్షిక ఇంటర్వ్యూ బయట తెలుగుదేశం నాయకులు ఇలాగ అంటున్నారు ఈ దాడి వెనకాల మీ పాత్ర ఉందని చెప్పేసానంటే అవును నన్ను ఎవడో ఎంపికగలుగుతాడు ఒకసారి వినిపిస్తా చూడండి చంద్రబాబు నిడు ఉడక పెట్టిన నాగరికృతి కూడ మగుదే ఉడంతో లో మాట్లాడే భయపడతాడ ఎవడన్నా భయపడతాడ చూసాడా బలుపు పార్టీ ఆఫీసుల మీద దాడి చేసింది కాకుండా పార్టీ ఆఫీస్ తగలెక్ట్ కాకుండా దానిపైన లోకేష్ గారు స్పందిస్తే మీరు దాడులు చేస్తున్నారు ఖచ్చితంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ పైన యాక్షన్ తీసుకుంటాం చట్టపరంగా చట్టపరంగా యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి అంటే దానికి కౌంటర్ అన్నమాట వాళ్ళ అధికారంలోకి వచ్చేది లేదు సచ్చి తెరేదు మా పేరు జగన్మోహన్ రెడ్డి ఉంటాడు మేము ఏం చేసినా చెల్లిద్ది మమ్మల్ని ఎవరు ఏమీ పీకలేడు మా బొచ్చి పేకలేరు అంటే మేము భయపడిపోతామా అంటే అప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి ఆ విధమైన బలుపు ఉండేది అన్నమాట అలాగే ఇక్కడికి వచ్చేసి మళ్ళీ పెద్ద పెద్ద ఓపెన్ చేస్తాడు వంచి అమాయకుడు మీ పార్టీ ఆఫీసు తగలెట్టేసి మీ అమ్మలకు అనకూడదు బాగోదు ఇంకా ఉన్నాయి అరాచకాలు ఇదిగో పార్టీ ఆఫీస్ తగలపెట్టేసిన దృశ్యాలు తెలుగుదేశం మహిళా కార్యకర్తను అరెస్ట్ చేయించినప్పుడు అక్రమ కేసులు పెట్టి వాళ్ళ పైన ఇంకా చాలా ఉన్నా ఒకటి కాదు రెండు కాదు ఆ పిల్ల సైకో చేసిన చేష్టలో ఒకట కాదు రెండు కాదు ఇగో గన్నవారు నడి రోడ్డుపైన కత్తులతో వేర విహారం మాట ఇగో ఇదంతా కూడా వల్ల వంశీ సైన్యం మాట అనుచరులు ఇక ఒక కత్తులు కనబడుతున్నాయి చేతుల్లోని కత్తులు కర్రలు కనబడుతున్నాయి కదా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేయడం వాళ్ళ నాయకులని బెదిరించడం ఇవన్నీ చేసినప్పుడు మాట ఈ ఘనకారాలని చేసినప్పుడు అనమాట కేసులు నమోదవుతాయండి ఒకటా రెండా ఇలా చూసుకుంటా పోతే ఒకటి కాదు రెండు కాదు అన్నీ ఉన్నాయి కదమ్మా పైగా ఇక్కడికి వచ్చి వల్లభూని వంశీకి మీరు సర్టిఫికెట్ ఇచ్చేస్తారా సొంత పోస అసలు ఏమీ తెలియదు వల్లభూడు వంశీకి అని చెప్పేసి అని మీరు ఇక్కడ సర్టిఫికెట్ ఇచ్చేస్తారా అంటే వీళ్ళందరినీ వెనకేసుకొచ్చేస్తారా మీరు అంతా కూడా మీ పార్టీకి కావాల్సింది కూడా ఇలాంటివి తెలియ అంటే దాడులు ఎవరైతే చేస్తారో వాళ్ళు బుద్ధులు తిట్టే ఊళ్ళు తిట్టినప్పుడు ఉండాలండి జగన్మోహన్ రెడ్డిని చూసి ఇచ్చిపోయాడు మామూలు గారు ఇచ్చిపోవాలా హామీ ఇచ్చేసాడు జగన్మోహన్ డైరెక్ట్గా మనమే ముప్పై ఏళ్ళు ఉంటాం ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవి ముప్పై ఏళ్ళు అధికారంలో ఎక్కడికి పోము మన నూట యాభై ఒకటి వచ్చేసినాయి పోతే గీతో పదో పదిహేనో పోతాయి మళ్ళీ అధికారులకు మనమే వస్తాం సో మీరు మీరెవరు కూడా మాట్లాడే ముందు భయపడే అవసరం లేదు ఆలోచించాల్సిన అవసరం లేదు మేము స్క్రిప్ట్ ఇస్తాం స్క్రిప్ట్లో ఏ పదం ఉంటే ఆ పదం యాజ్ రీజ్గా మాట్లాడేయండి అలాగే మాట్లాడేసాడు వంశీ కానీ కొడల్లాని కానీ రోజా కానీ ఇవాళ పార్టీ నుంచి బయటికి వెళ్ళిన వ్యక్తులు ఇంక్లూడింగ్ విజయసాయిరెడ్డితో సహా డైరెక్ట్గా చెప్పేదే కదా డైరెక్ట్గా పార్టీ ఆఫీస్ వాళ్ళే స్క్రిప్ట్ ఇస్తారండి అందులో యాజ్ ఉండదు ఉన్నట్టుగా చదివేయమే మా మా పాత్ర ఉండదు అందులోని మా ప్రమేయం ఉండదు అని కానీ వల్లమైన వంశి కాస్త ముందుకు వెళ్ళిపోయాడు చాలా పర్సనల్గా వెళ్ళిపోయాడు మిమ్మల్ని చూసుకొని జగన్మోహన్ రెడ్డిని చూసుకొని విరదీకపోతే ఇక వాళ్ళు ఎలాగో ఉంటుంది కాబట్టి మనం ఎంతలో ఉండాలో అంతలో ఉండి నీట్గా చేసుకుంటా పోతే ఏది ఉండదు ఏ ఇద్దరే ఉన్నారండి కొడాలని వల్లమైన వంశి వీళ్ళే ఉన్నారా మిగిలిన వ్యక్తులు ఎవరు కూడా ఎమ్మెల్యేలుగా లేరా గతంలో మీరు నూట యాభై ఒక్క మంది కదా అవునా ఇంకా చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా కాదు ఇద్దరు కాదు కదా ఇంకా చాలా మంది ఉన్నారు కదా వాళ్ళ పైన లేని కేసులు కొంచెం మీదకి ఎందుకు వచ్చేస్తాయి సరే అని సడన్గా ఎన్నికొస్తాయా అదేం లేదు ఇంకా సాక్షి అయితే మరీ ఘోరం వాళ్ళ మీద ఉంచిన అక్రమంగా అరెస్ట్ చేసేసారు వాళ్ళని ఉంచిన అక్రమంగా అరెస్ట్ చేసేస్తారంట వీళ్ళు ఇక్కడ సుదభోషణ ఓపెన్ చేస్తామని చెప్తున్నారు కాబట్టి ఏంటంటే వంశీని వెనకేసుకొచ్చి వంశీకి మద్దతుగా నిలిచి ఆ ఉన్న కాస్త పొరవుని పోగొట్టుకోవద్దు మీరు ఎలాంటి వ్యక్తులు వెనకేసుకొచ్చి ఇలాంటి వ్యక్తులకు మీరు మద్దతుగా నిలబడితే మీకు ఆ నెక్స్ట్ టైం వచ్చే పదకొండు కూడా రావు కొడాలి కానీ వాళ్ళు నేను కాకపోతే గోరంట్ల మాధవనే అధికార ప్రతినిధిగా నియమించి నిన్న ప్రెస్ మీట్ పెట్టించారు అఫీషియల్గా అదే ఇద్దరు కూడా చూపించేస్తాను పనుల పని మళ్ళీ దాన్ని సపరేట్గా ఇంకొక వీడియో చేయండి దీనికి వంశీ సంగతి పక్కన పెడితే ఇంక ఇది దీని గురించి మాట్లాడుకోవాల్సిన కోసం ఇదిగా ఇలాంటి వ్యక్తుల్ని రాష్ట్ర అధికార ప్రతినిధులను చేసేసి వీళ్ళ చేత ప్రెస్ మీట్ పెట్టించి రాష్ట్ర ప్రజల యొక్క బోగోగుల గురించి ప్రభుత్వం గురించి వీళ్ళ మాట్లాడుతున్నారంటే దీంతో నా వల్ల కలిపి అట్లా నువ్వు వల్ల నేను రావడంలో తప్పైతే లేదు నాకైనా తప్పేం కనిపించట్లా గోరంట్ల మాధవ్ ఇగో ఈ శతకారిత కుక్క ఆల్రెడీ పొద్దున కూడా ఒక వీడియో చేశాను కదా ఇది నిజంగా శతకార్త కుక్క ఇది ఎందుకు మాట్లాడద్దు ఏం మాట్లాడదో అర్థం కాదు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతసేపు నోటికి ఇష్టానుసారంగా మాట్లాడేసింది ఇప్పుడు శాపనార్థాలు పడుతుంది చంద్రబాబు నాయుడు గారు చనిపోతే ఎవరు అయ్యో పాపం కూడా అంటారు నువ్వు చచ్చిపోతే నువ్వు పోతే కాల్చిన నాది కూడా లేడు నీకు తల కూర పెట్టు లేడు మీ కొడుకు వత్త వస్తే వచ్చాడు లేకపోతే లేదు పక్కన పెట్టేసలే కానీ అది చెప్తున్నా ఉదాహరణకి ఇలాంటి వ్యక్తులందరినీ వెనకేసుకొచ్చి మీకు ఆ నెక్స్ట్ టైం వచ్చే పదకొండు కూడా రాకుండా చేసుకోమక్కండి అలాంటి వ్యక్తులు సపోర్ట్ చేయమాకండి గుర్తుపెట్టుకోండి బాగా